ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేటి అంశము శ్యామలా నవరాత్రుల యొక్క వైభవాన్ని తెలియచేసే ప్రయత్నం చేస్తాను. ఈ నవరాత్రుల్ని ఉపయోగించుకొని సార్థకతను పొందేటటువంటి వారి సంఖ్య అతి స్వల్పంగా ఉంటుంది. ఇదేదో కొత్తగా వచ్చినటువంటివి కాదు, అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధించేదానికోసంగా ప్రత్యేకించి మనకు ఒక నాలుగు మాసాల్లో ఈ నవరాత్రులు వస్తుంటాయి. వీటిలో ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు శరన్నవరాత్రులు అని మనం దేవీ నవరాత్రులు చేస్తాం, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకొకటి చైత్రమాసంలో చేస్తాం. ఈ చైత్రమాసంలో చేసేటటువంటి నవరాత్రులు. అలాగే మనకు ఆషాఢమాసంలో వారాహీ నవరాత్రులు చేస్తాం. మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు జరుపుకుంటాం. ఈ విశేషమైనటువంటి నాలుగు మాసాల్లో ఆ తల్లిని, జగజ్జనని, ఆధ్యాశక్తిని ఆరాధించటం ప్రతి ఒక్కని యొక్క కర్తవ్యం. కానీ మనకు బోధించేవారు లేకను, లేక దాని గురించి అవగాహన లోపము, అతి స్వల్పమైనటువంటి వారు మాత్రమే వీటిని ఆచరిస్తుంటారు. అసలు మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయము, ఈ శ్యామల అనేటటువంటి మహాదేవత ఎవరు? ఎందుకంటే సంస్కృతంలో ఒక శబ్దాన్ని ప్రయోగం చేస్తున్నారు అంటే దానికి ఆంతరికమైనటువంటి అర్థం ఎంతైనా ఉంటుంది. ఇక్కడ పదహారు సంవత్సరములు కలిగినటువంటి కన్యను శ్యామల అనేటటువంటి నామధేయంతో వ్యవహరిస్తారు. మరొకటి ఆకాశంలాగా రంగు కలిగినటువంటిదని, నల్లటి రంగు కలిగినటువంటిదని, అలాగే మరకత శ్యామ అని అమ్మవారిని వర్ణిస్తారు. మరకతం అంటే ఏంది? పచ్చలు.
ఈ పచ్చదనం కలిగినటువంటిది అంటే ప్రకృతి నుండి ఏదో ఆమె ఏదో పచ్చంగా ఉంటుందని మనం భావించకూడదు. ప్రకృతి అనేటటువంటి దానివల్లనే ఈ ప్రపంచంలో మనకు లభిస్తున్నాయి. నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ప్రకృతిని మాత్రం నమ్మి తీరాల్సింది. ఆ నేను ప్రకృతిని పట్టించుకోండి అనే మూర్ఖుడు ఎవడు ఉండడేమో. కనుక ఇక్కడ ప్రకృతికి ప్రాధాన్యతనిచ్చేటటువంటి స్వరూపం కనుక ఆమెని మరకత శ్యామ అన్నారు. అర్థమవుతుందా? అంటే ఆకాశం అనేటటువంటిది ఎలా ఉంటుంది? ఇక్కడి నుంచి చూస్తే ఆ వర్ణం వేరుగా ఉంటుంది. ఇది ఎదురుగా ఉన్నది కూడా ఆకాశమే కదా, కానీ ఉండదు. అలాగే ఇక్కడ ఆకాశం లాంటిది ఇక్కడ చెప్తారు, ఆకాశ గగనం శూన్యం అంటే ఆకాశం అనేటటువంటిది శూన్యమని. ఇక్కడ శూన్యం అంటే ఏమీ లేదు అనుకుంటే మాత్రం చాలా పొరపాటు సుమా. శూన్యం అంటే అన్నిటికీ ఆధారమైనటువంటిది. ఇప్పుడు స్పేస్ అంటారు కదండి, వాక్కు ప్రయాణం చేయాలన్నా స్పేస్ కావాలి, కాంతి ప్రయాణం చేయాలన్నా స్పేస్ కావాలి. అంటే ఏంది? అవకాశాన్ని ఇచ్చేటటువంటిది. అంటే శూన్యమనగానే అది ఏమీ లేదని అనుకోవటం మాత్రం అది సబబు కాదు. అన్నిటికీ ఆధారభూతమైనటువంటిది. అలాంటిది ఇక్కడ మనకు తంత్రశాస్త్రంలో మంత్రభాగంలో తత్వశాస్త్రంలో ఏం చెప్తుందంటే, ఇక్కడ హృదయం అనేటటువంటి దహరాకాశ స్వరూపిణి అమ్మవారు ఎక్కడున్నారు? ఈ శ్యామలా మాత దహరాకాశ స్వరూపిణి అని అన్నారు. ఇది ఈ దశరాకాశ స్వరూపిణి అంటే దహరాకాశం ఎక్కడుంటుంది? అనాహతంలో ఉంటుంది, అనాహతాబ్జ నిలయం. ఇది మనకు విశేషమైనటువంటి తత్వార్థం. ఇది అంటే ఏ శక్తి చేత నీ గుండె కొట్టుకుంటుందో దానికి ఆధారభూతమైనటువంటిది. ఇక్కడ మనకు మీరు లలితా సహస్రం చదువుతూ ఉంటారు. డెబ్బై ఐదవ నామాన్ని పరిశీలించి చూస్తే మంత్రిణ్యంబ విరిచిత విషంగా వదతోషిత, మంత్రిణ్యంబ విరిచిత విషంగ వద తోషిత అని అమ్మవారి నామం కనిపిస్తుంది అక్కడ. అంటే ఇక్కడ మంత్రిణి ప్లస్ అంబ అంటే మంత్రిని అయినటువంటి శ్యామలాదేవి. లలితమ్మకు శ్యామలాదేవి మంత్రి మంత్రిని. ఆమె ఏం చేసింది? విషంగుని యొక్క విషంగుడు ఎవడు వీరు? భండాసురుని యొక్క సోదరులు.
ఈ భండాసురుని యొక్క సోదరుడు ఎవరు? విషంగుడు, విశుక్రుడు. విశుక్రుడు సంహరించింది ఎవరు? వారాహి. విషంగుణ్ణి సంహరించింది ఎవరు? శ్యామల. అంటే ఇక్కడ వధ అంటే ఏమిటి? నేను చెప్పేది బాగా అర్థం చేసుకోండి. వధించటం అంటే ఏంది? రూపుమాపటం. దేన్ని విషంగ అన్నాడు. విషంగము అంటే మనలో కలిగేటటువంటి వికృత భావాలు ఉన్నాయి చూడండి, ఇవే మనకు కర్మ బంధకాలు. ఈ కర్మ బంధకాలు వీటిని వికృతమైనటువంటి భావాలు, వాడి నాశనం అయిపోవాలి, వీడిలా అయిపోవాలి, వాడిదా అయిపోవాలి, వాడి సొత్తును మనం లాక్కోవాలి అని ఏదైతే నిన్ను పతనం చేసేటటువంటి ఆలోచనలు ఉంటాయో వాటిని విషంగ అంటారు. ఇక్కడ ఆ విషంగములు వాటిని రూపుమాపిందెవరు, వధించిందెవరు? శ్యామలాంబ. ఇప్పుడు అర్థమైందా? శ్యామలా నవరాత్రులు ఎందుకు చేస్తారు? కామ్యాలు ఏదో చెప్తుంటారు కొంతమంది, వివాహం కాలేదని, వివాహమైన వాళ్ళు అన్యోన్యంగా ఉంటారని, సంసారంలో ధనానికి లోటు ఉండదని, ఇవన్నీ ఏదో చెప్తుంటారు ఇవి. కానీ అసలైనటువంటి ఆరాధన దేనికి? సుఖాన్ని కోసం చేస్తున్నావు. ఆ సుఖం అనేటటువంటిది ఏంది? భౌతికంగా ఉంటుందా? నీ యొక్క గుణములే నీకు శత్రువులు, నీ యొక్క గుణములే నీకు మిత్రులు. కనుక వికృతమైనటువంటి గుణములు నీ నుంచి తొలగిని అనుకో, నువ్వు అద్దంలాగా ప్రకాశిస్తావు, అమ్మ స్వరూపంగా ప్రకాశిస్తావు. అలాంటి విషంగుణ్ణి వధించింది అంటే విని మనలో ఉండే వికృత చేష్టలు, వికృత భావాలన్నింటినీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు అర్థమైందే? శ్యామలా నవరాత్రుల్లో నువ్వు చేసేటటువంటి అనుష్ఠానం చేత నీలో ఉండే దుర్గుణాలన్నీ తొలగి నా ఏనాటి నుండే చేసుకుని వస్తున్నటువంటి వికృత చేష్టలు, వాటి యొక్క ఫలితములైనటువంటి పాపములు ఇవన్నీ కూడా మూటగట్టుకుని ఒక పెద్ద మురికి కూపంలా తయారై ఉన్నావు నువ్వు. పైకి బాగానే ఉంటాం మనం, కానీ హృదయం అంతా ఈ విషంగములతో నిండిపోయి ఉంటుంది. వీటిని ధ్వంసం చేసుకొని ప్రశాంతమైన జీవితం గడపాలంటే అమ్మ అనుగ్రహం. అమ్మ అనుగ్రహం అంటే అదే, ఏదో నీకు పెళ్లి చేస్తుందని, బిడ్డలు ఇస్తుందని ఇస్తుందని ఇవన్నీ చేస్తే ఇవన్నీ చిన్న చిన్న విషయాలు ఇవి. అర్థమైందా? కనుక అలాంటి తల్లిని ఆరాధించటమే ఈ యొక్క మాఘమాసము పాడ్యము నుండి నవమి వరకు అమ్మని ఆరాధించాలి.
ఇప్పుడు అర్థమైంది కదా, విషంగములను వధించేటటువంటి తల్లి కనుక శ్యామలాదేవని, ఆమె పదహారు సంవత్సరాలు కలిగినటువంటిదని, అలాగే ఆమె యొక్క నిలయము ధారాకాశమని, అది మనకు అనాహత జమ్ములో ఉంటుందని, హృదయస్థానమని, ఇంతవరకు బాగానే. ఇక ఆరాధన ఎలా చేయాలి అని అంటే, దీనికి ఆరాధన చేసేటటువంటి పద్ధతుల్లో అమ్మవారి ఫోటో పెట్టుకుంటారు, లేదా తొమ్మిది రోజులు కలశాన్ని మనం పెట్టుకుంటాం. కలశం పైన కొబ్బరికాయ పెడతాం. కొబ్బరికాయకి ఏం చేస్తామంటే పచ్చటి జాకెట్ని మనం కలశం మీద పెట్టుకుంటాం. అక్కడ అమ్మవారిని దాంట్లో ఆవాహన చేసి మీరు ఆరాధించవచ్చు. ప్రతినిత్యము ప్రాతకాలమే స్నానం చేసుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. ఇక రాత్రిపూట విశేషంగా దేవతారాధన చేస్తారు. స్త్రీమూర్తి స్వరూపాలన్నీ కూడా రాత్రిపూటే ఆరాధిస్తారు. కనుక ఉదయం మీరు అమ్మవారి కలశం మీద దీపం పెట్టి ఏదో కొంత నైవేద్యం పెట్టి ఓ అష్టోత్తరం చదువుకోండి. శ్యామల అష్టోత్తరం, శ్యామల దండకం ఉంటుంది, అవన్నీ లభిస్తాయి మీకు. ఇక నైవేద్యానికి వస్తే సాయంత్రం పూట అమ్మకు ఉదయం పూట టెంకాయ కొట్టండి. సాయంత్రం విశేషంగా షోడశ ఉపచారాలు చేస్తారు, పంచోపచారాలు చేస్తారు, లేదా సప్తోపచారాలని మనకు ఉపచారాలు ఉన్నాయి అమ్మను ఆరాధించేటటువంటి వారు. అక్కడ మీరు నైవేద్యంగా పాయసాన్న ప్రియం, పాయసాన్నాన్ని పెట్టడం చెయ్యండి. ఇక ఈ శ్యామల అనేటటువంటి స్వరూపాన్ని ఆరాధించేదానికి మంత్రభాగంలో మనకు ఎనిమిది విధములైనటువంటి మంత్రభాగం ఉంది. మనకు తెలిసింది ఏంది? శ్యామల అనేటటువంటిది. దీంట్లో చూడండి, మనకు ఆమ్నాయ మందారం. ఆమ్నాయం ఏం చెప్తుందంటే వేదము. ఆమ్నాయం అంటే ఏంటి? వేదమంత్రములు, వేదోక్తంగా ఆరాధించాలి అనేటటువంటి వారు. రాజశ్యామలాని, హంసంతీ శ్యామలాని, సుఖశ్యామలాని, శారికాశ్యామలాని, వీణాశ్యామల అని, వేణు శ్యామల అని, లఘుశ్యామల అని, శ్యామల పంచకం. ఇవి అమ్మవారిని ఆరాధించేదానికి మంత్రభాగం చెప్పినటువంటిది. ఈ చెప్పినన్ని మీరు ఆరాధించలేరు. కానీ లఘుశ్యామల అనేటటువంటిది ఇది చాలా చిన్న మంత్రం. ఇది దీనికి మాతంగి మహర్షి ఋషి ఉంటాడు, కరన్యాసం ఉంటుంది, అంగన్యాసం ఉంటుంది. ఇక్కడ మనకు ఈ మంత్రంలో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఉచ్చిష్టాచాండాలి మాతంగి సర్వజన వశంకరీ అనే పదం వస్తుంది దీంట్లో. ఇక్కడ మనం ఏంటాం, సర్వజనాలు కూడా నాకు వశమైపోతుంది, వశీకర మంత్రమా అని మాత్రం అనుకోకూడదు. జనమే అనే పదానికి ఇంద్రియములు అనే అర్థం ఉంది. ఇంద్రియములు నీ స్వాధీనమైన అనుకోండి, ఈ ప్రపంచం నీకు స్వర్గంలా గోచరిస్తుంది. ఎప్పుడు ఇంద్రియ ప్రపంచం వైపుకు మనం ప్రయాణం చేస్తున్నప్పుడు నరకప్రాయంగా ఉంటుంది. ఎప్పుడు ఇంద్రియములు నీ వశమై కూర్చున్నాయి అనుకోండి, ఈ ప్రాణంతోనే ఈ శరీరంతోనే సుఖశాంతులు నువ్వు అనుభవిస్తావు. అందుకని లఘుశ్యామలాని మీరు ఆరాధించవచ్చు. ఇది సరి అయినటువంటి గురువుల దగ్గర లఘుశ్యామలా మంత్రాన్ని గ్రహించండి. ముప్పయో తారీఖు లోపులు గ్రహించి ప్రతి నిత్యము కూడా ఆ మంత్రాన్ని కనీసము నూట ఎనిమిది సార్లకు తగ్గకుండా చేసుకోండి. శక్తి ఉందా వెయ్యి సార్లు చేయండి. ఇంకా శక్తి ఉందా అది నీ శక్తి మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఏకాగ్రత భావంతో జపం చేయాలి. అయ్యో మేము ఎన్ని చేయలేము అని అంటే శ్యామల షోడశ నామాలు ఉన్నాయి. ఇక విశేషంగా మనం అమ్మను మన యందు ఆమెను అలాగే వర్షింపజేసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాస ఉంటే ఎనభై తొమ్మిది విశేషమైన నామాలతో కాళిదాసు ప్రత్యక్షంగా అమ్మవారిని దర్శించి స్తుతించినటువంటి స్తోత్రం అందరికీ తెలుసు, శ్యామలా దండకమని. ఈ శ్యామలా దండకాన్ని ప్రతిరోజు మీరు చేసుకోవచ్చు. ఎనభై తొమ్మిది నామాలు ఉంటాయి. అవి కూడా మీకు బుక్ స్టాల్లో లభిస్తాయి, నెట్లో కూడా చూసుకోవచ్చు మీరు. కానీ నేను చెప్పినటువంటి ఈ ఎనిమిది రకములైనటువంటి శ్యామల అనుష్ఠానం ముందు చూసావా, లఘుశ్యామల అని, వీణాశ్యామల అని, ఇవన్నీ మీకు దొరకవు. ఇవి వేదానికి సంబంధించినటువంటి, దొరికితే దొరకొచ్చేమో, నాకైతే అంత ఇది తెలియదు. కానీ లఘుశ్యామల అని మాత్రం గ్రహించండి. ఐదు విశేషమైనటువంటి మంత్రాలు అంటే ఐదు వాక్యాలు ఉంటాయి, ఐదు లైన్లు. దీన్ని శ్యామల పంచకము అని అంటారు. ఈ శ్యామల పంచకాన్ని పారాయణం చేసుకోండి సాయంత్రం పూట. అంటే ఎన్ని చెప్తున్నానంటే ఎన్ని మేము ఎక్కడ చేసే స్వామి అని మీరు అనకూడదు. ఏదో ఒకటి తీసుకోండి మీరు. ఇప్పుడు లఘుశ్యామలాన్ని తీసుకోండి. కలశాన్ని మేము ఉంచుకున్నారు, కలశ ప్రతిష్ఠ చేసినారు, అమ్మవారి దగ్గర ధూపదీప నైవేద్యాలు సమర్పించినారు, అమ్మకు నమస్కారం చేసుకొని అమ్మా నాలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి వికృత చేష్టలన్నింటినీ కూడా దూరం చేసి నా హృదయాన్ని పవిత్రం చేసి నాకు జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి. సంసారంలో బ్రతుకుతున్నాను గనుక ఈ సంసారంలో అనేకమైన పాపాలు చేసినాను, వాటన్నింటినీ కూడా నువ్వు కడతేర్చి నన్ను కృతార్థుని చేసి అని ప్రార్థన చేస్తూ ఈ లఘుశ్యామలా మంత్రాన్ని నువ్వు జపం చెయ్యి, ఆనందంగా జపం చెయ్యి. అమ్మవారు నిన్ను కలిశంలో ఆమె కూర్చొని ఉంటుంది కనుక ఆనందంగా నువ్వు చేసే జపంతో పులకించిపోతుంది. లఘుశ్యామల మంత్రం చేసుకోవచ్చు, శ్యామలా పంచకాన్ని చేసుకోవచ్చు. అర్థమైందా? ఇవి నువ్వు చేయాల్సినటువంటి శ్యామలా నవరాత్రులు. ఇంత చేస్తే చాలు. నువ్వు నువ్వు ఇంకేం షోడశోపచార పూజలు చెయ్యాలన్నా, యజ్ఞం చెయ్యాలన్నా ఇవన్నీ నీ వల్ల కాదు. ప్రతినిత్యం తొమ్మిది రోజులు అమ్మని ఆరాధించాలి. అష్టోత్తర శతనామాలతన్నా ఆరాధించు, షోడశ నామాలతన్నా ఆరాధించు. ఇవేమీ వద్దు. అమ్మవారి కలశం పెట్టడం, ధూపాన్ని చూపించడం, నైవేద్యం పెట్టడం, దీపాన్ని వెలిగించిన తర్వాత అమ్మను తదేకంగా ధ్యానం చేసి ఆ లఘుశ్యామలా మంత్రాన్ని జపం చెయ్యి. అమ్మ నీకు అనుగ్రహం ప్రసాదిస్తుంది. ఇక లఘుశ్యామలా మంత్రాన్ని గురూపదేశంగా అంటే గురువు ద్వారా గ్రహించాలి. దక్షిణ తాంబూలాలు ఆయన సమర్పించి నమస్కారం చేసుకొని వారి ద్వారా ఈ యొక్క లఘుశ్యామలా మంత్రాన్ని గ్రహించి అందరూ కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఇంకేదైనా సందేహాలు ఉంటే double nine triple six nine zero two four six call చేయండి. మీ సందేహ నివృత్తి చేస్తాను. అందరూ కూడా ఈ శ్యామలా నవరాత్రుని మాఘమాసంలో వచ్చే పాడ్యము నుండి నవమి వరకు ఉన్న ఈ శ్యామలా నవరాత్రుని అందరూ కూడా అనుష్ఠానం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.